టైటిల్ ప్రకారంగా మాత్రం కలెక్షన్లు అయితే రాలేకపోవచ్చు. ఇది మాత్రం జనాలు, డైరెక్టర్, ప్రొడ్యూసర్ యాక్సెప్ట్ చేయాల్సిందే. నాకు తెలిసి శేఖర్ కమ్ముల గారు, ప్రొడ్యూసర్ గారు కూడా ఆల్రెడీ యాక్సెప్ట్ చేసిన ఫ్యాక్ట్ ఇది. వన్ ఇయర్ తర్వాతనో పది రోజుల తర్వాతనో ఆ, జనాలు దీన్ని మంచి సినిమా అంటారు, వచ్చినప్పుడు మాత్రం యాక్సెప్ట్ చేయరు అని. సో అదే జరిగింది ఇప్పుడు కూడా. గుండెలకి హత్తుకుపోయే సినిమా. అంటే డబ్బు మనిషిని ఎంత నీచానికి దిగజార్చేలా చేస్తుంది అనేది ఒక చిన్న కాన్సెప్ట్ మూవీకి, ఒక మంచి సోషల్ మెసేజ్. డబ్బున్న ప్రతి ఒక్కడు ఏం చెయ్యొచ్చు, ఎన్ని చేయొచ్చు జనాలకి, అలానే జనాలు కూడా ఎలా ఉండొచ్చు అనే దాని ఒక చిన్న ఎగ్జాంపుల్. నాగార్జున గారు, hats off to you for accepting such a character. అంటే మీరు ఒక స్టార్ రేంజ్, అంత పెద్ద స్టార్డమ్ ఉన్న హీరో, టాలీవుడ్ ఫోర్ పిల్లర్స్ లో ఒకలైన హీరో ఇలాంటి క్యారెక్టర్ ఒప్పుకోవడం అనేది చాలా గ్రేట్. సో ఇలాంటి క్యారెక్టర్స్ ఇంకా నాగార్జున గారు చేయాలి. ఆయన ఎప్పటికీ టాలీవుడ్ కి కింగే, మాకు ఎప్పటికీ ఆయన కింగే. ధనుష్ ఏం చెప్పలేము ఇంకా ఆయన గురించి. ఆయన ఆయన క్యారెక్టరైజేషన్, ఆయన పర్ఫార్మెన్స్ ప్రతి సినిమాకి ప్రతి సినిమాకి ప్రాణం పెట్టేస్తున్నారు సినిమాకి. అంటే ఒక బిచ్చగాడిలాగా ఆయన రేంజ్ హీరో చేయడం అనేది మాటలు కాదు. అండ్ శేఖర్ కమ్ముల గారు ఆ- ఆయన్ని కానీ, నాగార్జున గారిని కానీ, రష్మి గారిని కానీ మనకి ఆ సినిమా ప్రపంచంలో చూపించిన పద్ధతి మాత్రం it was very amazing. నాకైతే సినిమా మాత్రం చాలా బాగా నచ్చింది. బట్ కమర్షియల్ సక్సెస్ మాత్రం అస్సలు రాదు. రేటింగ్ అయితే త్రీ పాయింట్ ఫైవ్ వరకు ఇస్తా.
అంటే ఆయన he has different different marking ఉంది.
బ్రో, ఎలా ఉంది సినిమా? ప్రీవియస్ మూవీస్ కన్నా
బీజిఎం యా బాగా చేశారు దేవి గారు.
బ్రో బ్రో ఎలా అనిపించింది మూవీ?
మూవీ బాగుంది సార్, బాగుంది. It's it's actually good.
ఏంటి హైలైట్స్? అంటే త్రీ ఇయర్స్ మూవీ కదా, ధనుష్ అండ్ నాగార్జున కాంబినేషన్ వర్కౌట్ అయిందా?
ధనుష్ గారు is on fire and Nag sir, we like Nag sir performance very well. ఆయన కెమెరా ముందున్నట్టు లేరు. He just enjoyed his character.
Background score?
బాగుంది, దేవి గారు బాగా చేస్తారు.
సో అంటే రష్మిక పర్ఫార్మెన్స్ ఎలా ఉంది?
అయ్యా, good good everyone like acted their own best.
So అసలైన పాన్ ఇండియా సినిమా అనుకోవచ్చా ఇది? అంటే
అట్లని కాదండి, శేఖర్ కమ్ముల గారు ఇంతకుముందు చేశారా, it is completely different. అంటే శేఖర్ చేసినట్లేదు, it's like Gautam sir tinge ఉంది. Thank you.
Full లెంత్లో మళ్ళీ ఒక సూపర్ డూపర్ హిట్ అవ్వబోతుందని చెప్పి సినిమా అయితే చాలా బాగుంది. నాగార్జున ధనుష్ కాంబినేషన్ సీన్స్ కన్నా కూడా వాళ్ళిద్దరి మధ్యన ఉన్న ఎమోషన్స్ అయితే ఇంకా చాలా బాగున్నాయి. మోర్ ఓవర్ సినిమా అయితే వీళ్ళిద్దరి మధ్యన నడుస్తున్న ఒక ట్రా ఒక ఒక ఫుల్ లెంత్ రోల్స్లో సినిమా అనేది ఒక ఫుల్ లెంత్లో ఒక బెస్ట్ మూవీగా మళ్ళీ ప్రూవ్ చేసుకుంది. No more no lags, full లెంత్లో మనం ఎంజాయ్ చేయొచ్చు మూవీని. D S P give a good role, like background బీజిఎంలో అయితే లాస్ట్ వరకు డిఎస్పి ఒక ఊపు ఊపేశాడు.
ఇంతకుముందు వచ్చిన మూవీస్కి ఈ మూవీకి డిఫరెన్స్ ఉంటుంది. ఇదంతా
సినిమా ఎలా ఉందండి?
చాలా బాగుంది.
సినిమాలో మీకు ఏం బాగా నచ్చింది?
ఆ, మొత్తం స్టోరీ బాగా నచ్చింది. శేఖర్ కమ్ముల గారి టేకింగ్ కానీ బ్యాక్గ్రౌండ్ చాలా గొప్పగా ఉంది.
ధనుష్ గారి క్యారెక్టర్
బిగ్ స్కేల్ ఫిల్మ్ ఇది. ఓకే, ధనుష్ గారు క్యారెక్టర్ అయితే ఇది ఎక్స్ట్రాడినరీ.
కుబేరుడు అంటే మీ కాన్సెప్ట్ ఏం నచ్చింది?
కుబేర్ అంటే it's a new line, new plot line. So బాగా తీసుకుని వెళ్ళారు చాలా. ఇక ఇంక్రెడిబుల్, అది అవార్డ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్. అలాగే నాగార్జున కూడా నాగార్జున కూడా మూవీ రేటింగ్ అంటే ఇక five by five, ten by ten, ఇక ఫైవ్ స్టార్స్. ఓకే, యా, ఇది స్లోగా జనాలకి వెళ్ళిపోతుంది. ఓకే, అదే అంటే it's not a కమర్షియల్గా ఓ విజిల్స్ వేసే ఇలాంటి సినిమా కాదు ఇది.
నాగార్జున గారి క్యారెక్టర్.
అదే నాగార్జున క్యారెక్టరే అద్భుతంగా పర్ఫామ్ చేస్తారు. ఆయనకి పెద్ద కంబాక్ ఫిల్మ్. వాళ్ళ నాగార్జున ఫ్యాన్స్ అందరూ కూడా ఒక హెడ్ లిఫ్ట్, ఒక ప్రౌడ్ ఫీలింగ్ ఫిల్మ్ అది. ఆయన the way of his performance, yeah, as usual <laughs> చాలా బాగా చేసింది. ఇంకా శేఖర్ కమ్ముల గారి మార్క్ ఫిల్మ్ ఇది. ఓకే, అండ్ శేఖర్ కమ్ముల గారి కోసం చూడాలి. ఎక్స్ట్రాడినరీగా ఉంది, చాలా బాగుంది, ఎక్స్ట్రాడినరీ. ఇది డిఎస్పి గారు స్టైల్ కాకోకుండా ఇది ఈ పర్టికులర్ ప్రాజెక్ట్కి ఎట్లా ఇవ్వాలో అలా ఇవ్వడం జరిగింది. ఆ, అదిరిపోయింది.
సినిమా చాలా బాగుంది. అందరు ఫ్యామిలీ కూడా వచ్చి చూడొచ్చు, ఏం టెన్షన్ లేకుండా. అన్నీ ఉన్నాయి దీనిలో, పాటలు ఉన్నాయి, మ్యూజిక్ ఉంది, మంచి హీరో హీరోయిన్ నాగార్జున పర్ఫార్మెన్స్ ఉన్నారు. ఇంకా డిఎస్పి అన్నారు కదా, నాగార్జున ఒకటి నాలుగో హీరో డిఎస్పి అన్నాడు కరెక్ట్. నాలుగో హీరో దేవిశ్రీ ప్రసాద్ సినిమాకి.
సినిమాలో మీకు ఏం నచ్చింది ఓవరాల్?
ఓవరాల్ కంటే డబ్బు విషయం ఆ?
మూవీ నుంచి మెసేజ్ ఏంటి?
చాలా ఉన్నాయండి చెప్పండి. డబ్బు గురించి ఎలాగా మనం మన పని మనం బిజీలో ఉంటాం, అసలు పైన ఏం జరుగుతుందో, కోట్ల వేల కోట్ల ఆస్తులున్న కరోడ్పతి ఎట్లా చేస్తుందో కొంచెం చూపించింది దీంట్లో. బినామీలు ఎట్లా ఉందో అవి చూపించింది. కానీ సినిమా అయితే మంచి ఉంది. ఎక్కడ మనకి ఏం బోర్ కానీ ఎక్కడ ఆ? లాగ్ ఏం లే, ఎక్కడ లాగ్ అనిపించదు మనకు. ఆ స్టోరీ అనేది తీసుకెళ్తే మెల్లమెల్లగా క్యారెక్టర్ ప్రకారం మెల్లమెల్ల తీసుకెళ్ళాలి. ఇప్పుడు నీకు చెంప కొట్టినా దాన్ని మనం కొట్టి నువ్వు వెళ్ళిపోతే ఎట్లా? నీ బాధ కూడా చూపించాలి కదా. నేను కొట్టినా నీకు బాధ చూపించింది, ఎమోషన్ కాడ కొంచెం టైం పడుతుంది కదా. ఇట్లా కొట్టంగా నువ్వు వెళ్ళిపోతే ఎమోషన్ చూపించాలి సినిమాలో. అదే బ్యాక్లో ఫస్ట్ లాస్ట్ వరకు లేపుతా ఉంది సినిమాని.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.